ఏపీలో వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ కేంద్ర కార్యాలయం అయితే మాత్రం బోసిపోయింది. దాదాపు నలభై ఐదు యాభై రోజుల నుంచి అంటే ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ కేంద్ర కార్యాలయానికి అయితే మాత్రం ఎవరూ రానటువంటి పరిస్థితి. మరోపక్క ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, మిగిలినటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆ పార్టీ కార్యాలయానికి అయితే మాత్రం కన్నెత్తి కూడా చూడని పరిస్థితి ఉంది. ఈ కోవలకు చెప్పుకోవాలనుకుంటే ధర్మాన ప్రసాదరావు అవ్వచ్చు, లేకపోతే బొత్స సత్యనారాయణ అవ్వచ్చు, లేకపోతే ఉత్తరాంధ్రకు చెందినటువంటి తమ్మినేని సీతారాం, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలామంది నాయకులు ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అలాగే పార్టీ అధినేతే స్పందించినప్పుడు మనం ఎందుకులే అనే చాలామంది ఆ విధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే జగన్ అయితే మాత్రం ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి దాడులు అవ్వచ్చు, లేకపోతే అక్కడ పార్టీ కార్యకర్తలపై జరుగుతున్నటువంటి దాడులు అవ్వచ్చు, వీటన్నిటిని కూడా వివరించే ప్రయత్నం చేశారు. ఢిల్లీ కేంద్రంగా అక్కడ జంతర్ మంతర్ ఒకరోజు దీక్ష అయితే చేపట్టడం జరిగింది. దీనికి ఇండియా కూటమి నుంచి కొంతమంది అయితే మాత్రం కొన్ని పార్టీలు మద్దతు పలికాయి, ఇక కాంగ్రెస్ అయితే మద్దతు పలకలేదు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉంటే, అంటే రాజకీయ సన్నిహితులు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి సలహాదారులు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా స్తబ్దుగా ఉంటే మాత్రం ఇక ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రతిపక్ష హోదా కూడా రాలేదు కాబట్టి మనం ప్రజల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే నలభై ఐదు యాభై రోజులు అయింది. కాబట్టి అధికార పార్టీ చేస్తున్నటువంటి ఏవైతే ఉంటే సమస్యలు కానీ, లేకపోతే ఆ పార్టీపై పోరాడాల్సినటువంటి అంశాలపై బాధ్యత ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా అయినా సరే ఒప్పించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పార్టీ కేంద్ర కార్యాలయానికి రావడం జరిగింది. అలాగే ఒక్కసారిగా పార్టీ కేంద్ర కార్యాలయానికి రావడంతో కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే పార్టీ శ్రేణులు అవ్వచ్చు, ఇంకా జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు చాలామంది వచ్చారు. ఈ నేపథ్యంలో అయితే వాళ్ళతోటి ముచ్చటించి జగన్మోహన్ రెడ్డి మీకు భరోసాగా ఉంటాను, ఏ సమస్య వచ్చినా సరే పార్టీ అండగా ఉంటుంది, కొన్ని రోజులైతే మాత్రం సంయమనంగా ఉండండి అని చెప్పేసి వాళ్ళకైతే భరోసా ఇచ్చినట్లు మనకు తెలుస్తుంది. గతంలో అంటే మనం అధికారం కోల్పోయాం కాబట్టి, ఒక పక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఏం చేస్తారో ఒకసారి చూ చూద్దాం, మనం ఈ ఐదు సంవత్సరాలు కూడా చాలా స్తబ్దుగా ఉండి ఆచితూచి మాట్లాడాలని చెప్పేసి పార్టీ శ్రేణులందరికీ కూడా చెబుతున్నటువంటి అంశం. ఈ నేపథ్యంలోనే వైసీపీ కార్యకర్తలు అయితే కొంత ఇక కార్యాలయం తెరుచుకుంది కాబట్టి చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి అందుబాటులోకి వచ్చారు కాబట్టి ఆ పార్టీ శ్రేణులు అయితే కొంత ఉత్సాహం అయితే కనిపిస్తుంది. కానీ మొత్తానికి అంటే అధికార పార్టీ ఇంకా ఏం చేస్తుంది అనే విధంగా, అంటే అధికార కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏం చేస్తుంది అనే విధంగా ఆచితూచి అడుగులేస్తున్నటువంటి జగన్ అయితే మాత్రం ఇప్పుడు పార్టీ కార్యాలయానికి రావడంతో ఇక కార్యకర్తలు అయితే మాత్రం కొంచెం ఉత్సాహంగా ఉందని చెప్పుకోవచ్చు. మరి ఏ విధంగా స్పందిస్తున్నారు, రాను రానున్న రోజుల్లో అధికార పార్టీ ఏమైనా చేస్తా, లేకపోతే వాటిపై స్పందించే విధంగా పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే విధంగా ఏమైనా వ్యూహాత్మకంగా పార్టీ ముందుకు వెళ్దాం, మనం వేచి చూడాలి.